గతంలో save the girl child సంస్థ స్థానిక జిల్లా స్థాయి, మండల స్థాయి ఎన్జీఓలతో కలిసి చాలా గ్రామాలలో చిన్నపిల్లలు, మహిళల పట్ల జరిగే నేరాలు, అరాచకాల మీద అవగాహన కలిగించి గ్రామ పంచాయతీలలో తీర్మానాలు చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో గుమ్మడిదల మండలం మొత్తం 12 గ్రామాలలో ఆడపిల్లలు, మహిళలపై నేరాలు చేసినా, అవమానపరిచినా, ఇబ్బంది పెట్టినా ఈ విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని, పోలీసులకు అప్పగించి చట్టపరంగా చర్యలు తీసుకునేలా చేస్తామని, అలాగే ఆడపిల్లలకు, మహిళలకు అండగా ఉంటామని గ్రామ సభలో తీర్మానాలు చేసి సమాజానికి ఆదర్శంగా నిలిచారు. అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో రామడుగు మండలాల్లో మరియు వనపర్తి జిల్లాలో తీర్మానాలు జరిగాయి. మళ్ళీ ఆడపిల్లలు, మహిళల విషయంలో గ్రామ స్థాయిలో, పాఠశాల స్థాయిలో అవగాహన కలిగించేందుకు save the girl child సంస్థ సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామాల్లో అయితే అవగాహన కల్పించి తీర్మానం చేస్తారో ఆ గ్రామాన్ని మా save the girl child సంస్థ సభ్యులు సందర్శించి మా వంతు సహకారం అందిస్తారు. అలాగే ఆ గ్రామ సర్పంచ్ మరియు సభ్యులను ఘనంగా సన్మానం చేస్తారు. గ్రామ సర్పంచ్ సభ్యులు, గ్రామ పెద్దలు, యువజన సంఘం నాయకులు మొదలగు వారు ముందుకు రావాలని విజ్ఞప్తి.